అందరికీ నమస్కారం. Welcome to my channel. Ration సన్నబియ్యంతో బగారా రైస్ ఎలా చేయాలో ఈ వీడియోలో పర్ఫెక్ట్గా చూద్దాం. నార్మల్ రైసే ముద్దగా వస్తుంది అంటారా? అయితే ఈ వీడియో చూసేయండి మరి. పర్ఫెక్ట్ బగారా కోసం మొదటగా పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్, ఆనియన్ తీసుకోండి. కొన్ని బగారా ఆకులు, జీలకర్ర, షాజీరా, బండపువ్వు, లవంగాలు, మొగ్గ, దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు తీసుకోండి. తర్వాత ఈ గ్లాస్తో నేను 4 గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. అదేనండి Ration రైస్. 4 గ్లాసెస్ ఇలా వేసుకోండి. ముందు కొంచెం రాళ్ళు మెరుగలు అవేం లేకుండా చూసుకోండి. సో ఈ రైస్ని వాష్ చేసుకోండి మొదట శుభ్రంగా. 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి, మురికేమంట పోతుంది. నేను ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్నాక నార్మల్గా అయితే ఒక గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ తీసుకుంటాం. సో నేను అలా కాకుండా మా అమ్మగారు చెప్పినట్టు మొదటగా వాటర్ పోసుకొని మన హ్యాండ్ ఉంటుంది కదా అండి, ఇలా లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ లెవెలింగ్ వరకు మునిగేలా వాటర్ పోసేసుకుంటే సరిపోతుంది. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యారెట్. తర్వాత ఈ రైస్ ఒక సైడ్ పెట్టేసుకోండి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని ఇటువైపు కొద్దిగా హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోండి. హీట్ అయిందండి, ఆనియన్స్ వేసేసుకోండి. ఫస్ట్ ఆనియన్స్ బాగా వేగాలి. తర్వాత క్యారెట్ వేసేసుకోండి. క్యారెట్స్ కూడా చాలా బాగా వేగాలి. క్యారెట్స్ వేగాక పచ్చిమిర్చి వేసేసుకోండి. తర్వాత కరివేపాకు వేసేసుకోండి. తర్వాత ఇందులోనే ఆల్ గరం మసాలా ఐటమ్స్ తీసుకున్నాం కదా, అవన్నీ వేసి బాగా కలిపేసుకోండి. తర్వాత ఇందులోనే కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ వేసాక దీన్ని మనం ఆల్రెడీ రైస్ ఉడికించుకుంటున్నాం కదా, అందులో వేసేసేయండి.
సో నార్మల్ రైస్ లాగానే ఉడికించేసేసుకోవాలి. కొద్దిగా మధ్యలో కలుపుకోవాలి. అంతేనండి, రైస్ ఉడికిపోయింది. చాలా బాగా ఉడికింది చూడండి. దానిపైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, గుమగుమలాడే వేడి వేడి బగారా రైస్ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. ఇది పనీర్ కర్రీలో కానీ, చికెన్ ఫ్రైలో కానీ, ఏ కర్రీతోనైనా తినొచ్చు. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి, పొడి పొడిగా, విరవిరగా. అంతేనండి ఇవాళ easy and tasty perfect ration bagara rice. మీరు కూడా తప్పక ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా ఉందో. And please like, share and subscribe to my channel. Thank you for watching.